వెహికల్ వచ్చేసి Alto L X I two thousand ten model, petrol version, gas లేదు. ఒకసారి చుట్టూ చూద్దాం vehicle. Old model Alto L X I two thousand ten. Colour వచ్చేసి బ్లూ కలర్. ఇది బంపర్ చేంజ్ అయింది, అది షోరూమ్ కొత్త బంపర్, అది కలర్ వేపియలేదు, అలాగే పెట్టారు. టైర్లు ఇది ఫ్రంట్ సైడు, డ్రైవర్ సైడు టైర్లు సీల్ టైర్ ఉన్నాయి. ఫ్రంట్ సైడ్ ఇది ఇవి సీల్ టైర్లు, సీల్ టైర్లు. రీడింగ్ చూద్దాం ఒకసారి. రీడింగ్ డెక్ ఉన్నది. రీడింగ్ వచ్చేసి లక్ష ఇరవై వేల ఆరు వందల ఎనభై ఏడు. మనకి ఇందులో వచ్చేసి ఏసీ ఉంది, డెక్ ఉంది. ఇది పవర్ విండోస్ లేవు, మాన్యువల్ విండోసే. Front side back side manual windows ఉన్నాయి. ఈ ఫ్రంట్, ఈ బ్యాక్. సీట్ కవర్స్ బాగానే ఉన్నాయి. ఇది power windows, power steering, sorry power steering window, power windows మాత్రం కాదు. సరే, ఏసీ కూడా బాగానే వస్తుంది. ఇంజన్ చూద్దాం. Engine, battery, Exide battery. Bonnet వచ్చేసి మనకు ఏం చేంజ్ కాలే, జెన్యున్గా ఉంది. ఫ్రంట్ గ్లాస్ కూడా ఏం పలగలేదు, బాగానే ఉంది. ఈ డోర్లు చూద్దాం. డోర్లు కూడా జెన్యున్. ఇది ఈ డోర్ అయితే జెన్యున్ ఉంది. ఈ డోర్ జెన్యున్ ఉంది.
ఇది కూడా జెన్యున్ ఉంది door. Back side seat covers genuine door అది కూడా. సార్ డిక్కీ చూద్దాం. జాకీ పానాలు, స్టెపిన్ స్టెఫిన్ ఆఫ్ కండిషన్ ఉంది. డిక్కీ డోర్ కూడా జెన్యున్గానే ఉంది. ఇది వచ్చేసి ఏపీ ఏపీ వెహికల్. అప్పుడే తెలంగాణలో ఉంది బండి ఇది. హన్మకొండ pramod motors auto కన్సల్టెన్సీలో ఉంది. రిజిస్ట్రేషన్ హన్మకొండ పాసింగ్లో ఉంది. మీరు ఎవరికైనా ఏమన్నా డీటెయిల్స్ కావాలంటే pramod motors auto consultancy హన్మకొండను సంప్రదించగలరు. డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరు వారితో మాట్లాడవచ్చు. మళ్ళీ ఈ ఆల్టో ఎల్ఎక్స్ఐ వచ్చేసి ఏంటంటే two thousand ten model, petrol version, L P G లేదు. లక్ష ఇరవై వేలు కిలోమీటర్ తిరిగింది, బ్లూ కలరు. ఇన్సూరెన్స్ వచ్చేసి లేదు. కండిషన్ అయితే గుడ్ కండిషన్ ఉంది. మాన్యువల్, ఆటోమేటిక్ కాదు, మాన్యువల్. ఇది పవర్ స్టీరింగ్ ఉంది, పవర్ విండోస్ లేదు, సెంట్రల్ లాకింగ్ ఉంది, రివర్స్ కెమెరా లేదు, మ్యూజిక్ ప్లేయర్ అయితే ఉంది. సీట్ కవర్స్ కూడా బాగానే ఉన్నాయి. ఈ అలాయ్ వీల్స్ ఏబిఎస్ అయితే ఇది టాప్ ఎండ్ కాదు, అంటే మామూలు బేసిక్ మోడల్ ఎల్ఎక్స్ఐ. మనకు వచ్చేసి హెడ్ లైట్ కూడా పర్లేదు, బాగానే ఉన్నాయి. ఈ ప్రైస్ వచ్చేసి లక్ష డెబ్బై వేలు చెప్తున్నారు, నెగోషియబుల్, మాట్లాడవచ్చు. ఫైనాన్సు వస్తే రావచ్చు, చెప్పలేం. కన్సల్టెన్సీ వాళ్ళని అడగండి, మీకు చెప్తారు వాళ్ళు. ప్రైస్ అయితే మాట్లాడచ్చు, తగ్గుతుంది. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో ఉంది. అక్కడక్కడ చిన్న చిన్న టచ్అప్లు అయినాయి, చేపించారు, పెయింటింగ్ ఇలా వేసారు, బాగానే ఉంది వెహికల్ అయితే. ఎవరైనా ఇంట్రెస్ట్ వాళ్ళు ఫోన్ చేయగలరు. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను.